రెక్కాడితే కాని డొక్కాడని జీవితాలు వారివి. నిత్యం చావుతో సావాసం చేస్తూ ప్రాణాలను పణంగా పెట్టి వేటకు వెళ్లే బ్రతుకులు వారివి. అంతా కష్టపడి వేట ముగించుకుని అమ్మడానికి వస్తే సొమ్మొకడిది సోకొకడిది అనే విధంగా కష్టం తమది, సొమ్ము దళారులది అవుతోందని వారు వాపోతున్నారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా తమ బ్రతుకులు మారడం లేదని, హామీలే తప్ప ఆచరణ లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు మత్స్యకారులు. గత ప్రభుత్వం చేపల విక్రయాలకు మార్కెట్ యార్డు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చి దానిని నెరవేర్చడంలో తీవ్ర వైఫల్యం చెందింది. కనీసం చేపల్ని నిల్వ చేసే శీతల గోదాములు నిర్మించకపోవడంతో వేటకు వెళ్లిన మత్స్యకారులు అయిన కాడికి దళారులకే అమ్ముకోవాల్సి వస్తోంది. తెల్లవారుజామున మూడు గంటల సమయంలో వేటకు వెళ్లి సాయంత్రం వచ్చినప్పటికీ కష్టమే మిగులుతోంది కాని ఎటువంటి లాభం లేదని, వారి కష్టానికి తగిన ప్రతిఫలం రావట్లేదని ఆవేదన చెందుతున్నారు. జిల్లాకే తలమానికమనే ఈ ప్రదేశంలో ఎటువంటి ప్రగతి లేకపోవడంతో పద్దెనిమిది నుంచి ముప్పై ఏళ్ల మధ్య యువతంతా ఈ ప్రాంతాన్ని విడిచి జీవనోపాధి నిమిత్తం విశాఖ, గుజరాత్, ఒరిస్సా వంటి ప్రదేశాలకు వలస వెళ్లిపోతున్నారు. ఒక్క పూట కడుపు నింపుకోవడం కోసం మూడు పూటలు శ్రమిస్తున్న vizianagaram జిల్లా భోగాపురం మత్స్యకారుల సమస్యలపై ఆదాన్ ప్రత్యేక కథనం.
మత్స్యకారులు మనతో ఉన్నారు. వాళ్ళని అడిగి మరి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఏంటి మీకు ఉన్న కష్టాలు ఏంటి? ఇప్పుడు సముద్ర తీరంలో మీరు ఖాళీ చేసి వెళ్ళిపోవడానికి, వలస వెళ్ళిపోవడానికి ఎటువంటి కష్టాలు మీరు అనుభవిస్తున్నారు తెలియజేయండి.
సార్, కష్టాలంటే ఏమీ లేవు. ఇక్కడ చిన్న వర్షాలు కానీ ఏమైనా వస్తే వేటకు వెళ్ళొద్దు అనేస్తున్నారు. మేమైతే అర్ధరాత్రి వేటకు వెళ్ళడము, ఆ ఉంటే ఆ తినడము పూటకు, లేకపోతే తుఫాన్ల గట్రా ఏమైనా పెట్టేసింది అనుకో, ఆ నాలుగు రోజులు ఐదు రోజులు రెస్ట్ తీసుకోవడం. మాకు ఎలాంటి ఎటువంటి జాబులు కూడా మాకు లేవు సార్. ఇప్పుడు మా నీటిలోకి వెళ్తే తిన్నట్టుగా, లేకపోతే లేనట్టుగా.
ప్రభుత్వం ఇరవై వేలు ఎత్తాలన్నా ఇంతవరకు వేయలేదు. నీటిలోకి వెళ్తే రాత్రి రెండు గంటలకు వెళ్తున్నాము, తెల్లారి పది గంటలు చేరుతున్నాము. రూపాయి దొక్కంతుంది. వాళ్ళకి దొక్కిన వాళ్ళకి నాలుగు వందలు, మూడు వందలు, రెండు వందలు, నాకపోతే ఉట్టినే చేరుతున్నాం. ఆయిల్ కప్పు అయిపోతున్నాం. ఓ రోజు దొక్కితే ఓ రోజు ఉండకంతున్నాయి, రెండు వందలైనా మూడు వందలైనా. అది మాపులు ఏ తెర ఇరిగేస్తుందో ఏ ఇరిగేస్తుందో భయం వేస్తుందో. అలాంటప్పటికి చాలా ఇబ్బందితో వెళ్తున్నాం మేము. ఇంకా దేశాన్ని బోట్ల మీద బోట్లకి వెళ్దాం అనుకుంటే ఇబ్బందులు పడుతున్నాం. బోట్లకి వెళ్దామంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. దేశాలకు కూడా వెళ్ళిపోతున్నాం, ఊర్లలో దొక్క. గవర్నమెంట్ ఏదైనా సాయం చేస్తే మాకు ఉపయోగిస్తేనే ఏదైనా పని చేస్తాం, లేకపోతే తిన్నాక కూడా ఇబ్బంది పడతాం మేము. చాలా మాపులు రెండు గంటలు వేసి వెళ్తున్నాం అంటే చాలా ఇబ్బందితో వెళ్తున్నాం. ఈ మేఘాలు వర్షాలు ఆ సందులో అయితే ఏటలకి వెళ్ళలేదు, పదిహేను రోజులు ఇరవై రోజులు ఏటలకి వెళ్ళలేదు. ఇబ్బంది పడ్డాం. అప్పులు చేసుకొని ఇల్లు అల్లు అడుక్కొని ఇబ్బంది పడుతున్నాం. అలాగా ప్రభుత్వం అంటే మాకు అది ఈ మత్స్యకారులకి ఇరవై వేలు ఎత్తాలన్నా అలా వేసేస్తే, మత్స్యకారులు ఇరవై వేలు ఎత్తాలన్నా అలా వేసేస్తే కొద్దిగా తిన్నాక ఇబ్బంది పడతారు ఈ తుఫాన్లు అప్పుడు. ఏటలకి వెళ్ళకంట ఉన్నాం. కాకపోతే ఏటలకి వెళ్తున్నామా, సంవత్సరానికి ఒక ఇంజిన్ మీద రెండు ఇంజిన్లు ఉట్టినే పోతున్నాయి, యాభై వేలు అరవై వేలు. ఏ వల్ల తెప్పల నూనెలు ఇస్తే గవర్నమెంట్ మాకు ఉపయోగిస్తాయి ఏటలకి వెళ్ళే వాళ్ళకు. అవి ఇవ్వకపోతే తెప్పలు ఉగ్గేసి ధరని ఉంటున్నాము.
ఏటకెళ్తున్నారు, తెరదిగితే చచ్చిపోతారు, తెరకపోతే ఇంటికి వస్తారు. ఏటకెళ్ళి ఏటు కావాలా? వాళ్ళ సముద్రానికి పదివేలు వేస్తామన్న వాళ్ళు అనసీతలోను పదివేలుగా పోయింది ఇరవై వేలు వేస్తామన్న వాళ్ళకి వాళ్ళకి వేయవలసిన డబ్బులు వేస్తే వాళ్ళు ఏదో నాలుగు రోజులు నీళ్ళు తాగుతారు, అనసీతలోనూ ఆగుతారు. లేకపోతే ఆగితే అనసీతలో ఆకంటే ఏటకెళ్ళి చచ్చావా చచ్చామా బతుకొని నీళ్ళు కాలి పడిపోతారు. ఉంటే రూపాయి తెచ్చుకుంటారు, లేకపోతే లేదు. ఇస్తామంటే ఆసి కొడతామంటే భయమే. వాళ్ళకి ఇస్తామని ఇచ్చారు కాదు, వాళ్ళు కాచి చూపించారు, మోసం చేశారు. అది వాళ్ళు తెచ్చే చేపలు కొనుక్కొని మనం చక్క పెట్టుకుంటున్నాం, ఎత్తుకొని తట్టలు పెట్టుకుంటున్నాం. ఆ ఎత్తుకుని ఒక కప్పుకున్న కోకిలు లేవు, ఎట్టుకున్న సార్లు లేవు, మా మీద పడిపోవాలి. పోయిన వాళ్ళ డబ్బులు ఇవ్వాలి, ఉన్న వాళ్ళ డబ్బులు ఇవ్వమంటారు. మాకు చెట్లు కావాలండి, మాకు డబ్బొద్దు, ధనం వద్దు, కోటలొద్దు, పేటలొద్దు. మాకు మంచిగా చెట్టు కట్టి ఇచ్చేస్తే అందరం గూళ్ళో ఎట్టుకుంటాము.
మత్స్యకారులు నీటిలో ఏటలు చేస్తున్న వాళ్ళకు, మత్స్యకారులకు తెచ్చే చేపలు మనం ఎక్కడైనా దాచుకుందామంటే తలాలు లే తలం ఇవ్వలేదు. ఇస్తామని చెప్పి షెడ్లు కడతాము, షెడ్లల్లో చేపలు పెట్టుకోండి, అవిసిస్తాము, అవిసిపీటలు కడతాము, అవి అందరూ అవిసిని బియ్యించుకోండి అని ప్రభుత్వం చెప్పాలి. ప్రభుత్వం ఇప్పుడు సరికి మూడు నెలల కానించి ప్రభుత్వంలో ఎవరు ఎక్కడున్నారని కూడా లేదు, లెక్కలేదు. మత్స్యకారులు ఎందుకు లెక్కలేదు? వాళ్ళు మా మాన ఎందుకు అంత కింద చూపు చూస్తున్నారని చెప్పి మత్స్యకారులు ఎలాగా కింద మీద పడిపోతున్నారు. అవి ఉప్పని చేపలు దాచుకోనాక షెడ్లు కడతామని అనాలి. ఆ షెడ్ల దాచుకో కొన్ని చేపలు వ్యాపారస్తులు దాచుకోనాక కూడా షెడ్లు కాదు, వాళ్ళకి ఉన్నానికి కూడా తలాలు లేవు. మార్గం ఎక్కడైనా పెట్టుకుందామంటే ఈ వర్షాలతో ఆ మార్గం ఏంది, ఆ ఏటగోలు కాడ కొన్ని కొన్ని చేపలు తడిచిపోవడమే కానొస్తున్నాయి. ఆ ఏటగోలుతో వాళ్ళు నరక యాతనలు పడుతున్నారు.
హామీలు అయితే ఇస్తున్నారు కానీ ఎటువంటి ఆ యొక్క ఏర్పాట్లు అయితే, ఉపాధులు అయితే, మౌలిక సదుపాయాలు అయితే కల్పించట్లేదని వాళ్ళ గోడు వెళ్ళబుచ్చుకుంటున్నారు. మరి ఇది ఇక్కడ పరిస్థితి. ఇది మరి సముద్ర మత్స్యకారులు అయితే మరి చాలామంది యువత పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల వయసులో వాళ్ళందరూ కూడా మరి ఊరు ఖాళీ చేసి ఇటు విశాఖపట్నం, అటు గుజరాత్, అటు ఒరిస్సా వైపు వలస వెళ్ళిపోయి అక్కడ మరి పనుల కోసం వాళ్ళు వలస వెళ్ళిపోతున్నట్లుగా మరి మత్స్యకారులు అయితే తెలియజేశారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ త్రినాథ్తో రాజారత్నం, Aadhan Telugu, vizianagaram జిల్లా.